Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసా మీ ముందుకి రవ్వ పులిహోర రెసిపీతో అండి. ఎప్పుడు చేసే విధంగా రైస్తో కాకుండా ఒక్కసారి ఇలా బియ్యపు రవ్వతో పులిహోర చేయండి, చాలా టేస్ట్గా అద్భుతంగా ఉంటుందండి. మరి ఈ రెసిపీ ఎలా చేయాలనేది చూసేద్దామా? వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. దీనికోసం ముందుగా ఇలా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని చింతపండులో ఎలాంటి పీచులు కానీ గింజలు కానీ లేకుండా చక్కగా వాష్ చేసుకుని వాటర్లో నానపెట్టేసుకోవాలి. ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు నానపెట్టుకోండి. ఇలా నానపెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసుకుని ఈ నానపెట్టుకున్న చింతపండుని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. చింతపండు అనేది ఇలా ఉడుకుతున్న టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ చింతపండు అంతా వేడి చల్లారే వరకు బాగా చల్లారిపోవాలి మనకి. ఇలా చల్లారే లోపల స్టవ్ మీద ఒక గిన్నె కానీ ఒక బాండి కానీ పెట్టుకుని దానిలో ఒక 3 స్పూన్ల నుంచి 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యే లోపల మనం దీనిలోకి పోపు దినుసులు రెడీ చేసుకుందాం. పోపు కోసం శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు, ఎండుమిరపకాయలు, ఆవాలు, ఒక పావు చెంచా జీలకర్ర, ఒక 10 నుంచి 15 వరకు మెంతి గింజలు రెడీ చేసుకోండి. ఆయిల్ బాగా వేడయ్యాక ముందుగా రెడీ చేసుకున్న ఈ పోపు దినుసులన్నీ ఈ ఆయిల్లోకి వేసేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని వీటిల్లో ఏది మాడకుండా దగ్గరే ఉండి దూరగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఒక 70% ఫ్రై అయిపోయాక ఇప్పుడు జీడిపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. జీడిపప్పు కనుక ముందే వేసుకుంటే జీడిపప్పు మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి. వీటిల్లో ఏది మాడినా కానీ మన పులిహోర టేస్ట్ అనేది పాడైపోతుంది. అందుకని ఇవన్నీ ఒక 70% వేగాక జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత దీనిలో మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. నా దగ్గర ఉన్న పచ్చిమిర్చి అయితే కారం ఎక్కువ ఉంది కాబట్టి నేను ఒక 4-5 పచ్చిమిరపకాయలు యాడ్ చేశాను. ఇవన్నీ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం రవ్వ కొలుచుకోవటానికి ఒక కప్పు కానీ లేదంటే ఒక గ్లాస్ కానీ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఈ గ్లాస్ మెజర్మెంట్తో వేస్తున్నాను. ఈ గ్లాస్తో నేను 2 గ్లాసుల బియ్యపు రవ్వ వేసుకుంటున్నా. ఈ బియ్యపు రవ్వ అనేది మీకు ఏ సూపర్ మార్కెట్లో అయినా కిరాణా కొట్టులో అయినా దొరుకుతుందండి. ఇప్పుడు ఈ గ్లాస్తో నేను 2 గ్లాసుల రవ్వ అయితే తీసుకున్నాను. నేను ఇక్కడ తీసుకున్న రవ్వ మరీ లావుగా లేదు, అలానే మరీ సన్నగా లేదు, మీడియం సైజులో అయితే ఉంది. ఇప్పుడు ఈ పోపు అంతా వేగిపోయాక మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో 5 గ్లాసులు వాటర్ తీసుకుంటున్నా. అంటే ఒక 2 గ్లాసులకి నేను ఇక్కడ 5 గ్లాసులు వాటర్ వేసుకున్నాను.
ఒక అర గ్లాస్ అటు ఇటుగా కొన్ని రవ్వలు వాటర్ ఎక్కువ అబ్జర్వ్ చేస్తాయి కాబట్టి మీరు చూసుకుని వాటర్ వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే ఒక చెంచాడు పసుపు వేసుకుని ఈ ఉప్పు పసుపు వాటర్లో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఈ వాటర్ అన్నిటినీ బాగా మరగనివ్వండి. ఇలా మరుగుతున్న వాటర్లో ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న రవ్వ వేసేసుకోవాలి. వాటర్ బాగా మరిగే టైంలోనే ఈ రవ్వ అనేది వేసుకోవాలండి, లేదంటే మన రవ్వ అయితే ఉండకట్టేసే ఛాన్స్ ఉంటుంది. ఇలా వాటర్లో వేసుకున్నాక ఈ రవ్వ అంతా బాగా వాటర్లో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం మూలంగా మనకి ఉప్పు అనేది చక్కగా మనకి మొత్తం స్ప్రెడ్ అవుతుంది, ఎక్కడ ఎక్కువ తక్కువ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి సన్నని సెగ మీద ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు చక్కగా ఉడికించుకోవాలి. ఇది ఉడికే లోపల మనం ముందుగా చల్లారి పెట్టుకున్న చింతపండుని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఎలాంటి వాటర్ వేసుకోలేదు, మీకు కావాలంటే కొంచెం వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకోండి. నేను చింతపండుని నానబెట్టి ఉడకపెట్టుకున్న నీళ్ళే సరిపోయినాయి నాకు. చూసారా, ఈ విధంగా చింతపండుని మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. ఇలా పేస్ట్ చేసుకున్న చింతపండుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకుని దానిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న చింతపండుని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ వేడవ్వాల్సిన అవసరం లేదు, కొంచెంగా వేడైతే సరిపోతుంది. ఆల్రెడీ మనం చింతపండు ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఆయిల్లో ఉడికించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీనిలో ఒక పావు చెంచా వరకు మెంతి పొడి వేసుకోవాలి. నేను మెంతుల్ని వేయించుకుని చల్లారి పెట్టుకుని పొడి చేసుకున్నా. అలాగే ఒక పావు చెంచా వరకు బెల్లం వేసుకోండి. ఇది ఆర్గానిక్ బెల్లం అండి, అందుకే కొంచెం నల్లగా అయితే కనిపిస్తోంది. తాటి బెల్లం అంటారు కదా, ఆ బెల్లం అయితే యూస్ చేశాను నేను. మీకు కావాలంటే నార్మల్ బెల్లం అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పావు చెంచా వరకు ఇంగు వేయండి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఇంగువ అలాగే మెంతిపిండి పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చింతపండు అనేది మనం ఆల్రెడీ చక్కగా ఉడకపెట్టేసాం కాబట్టి ఒక 2 నిమిషాలు అట్లా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇవన్నీ చింతపండులో బాగా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. మీకు ఈ చింతపండు గుజ్జు అనేది మరీ గట్టిగా అనిపిస్తే కనుక కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేను మిక్సీ జార్లోనే కొంచెం అంత వాటర్ వేసేసి ఈ చింతపండు పేస్ట్లో వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అంతా ఒక 2 నిమిషాల పాటు ఇట్లా ఫ్రై చేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు అనేది మనకి మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ పల్చగా ఉండకూడదు. ఇక్కడ నేను చూపించే విధంగా కొంచెం జ్యూసీ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది మనకి.
ఇది మనం చేసుకునే లోపల మన రవ్వ అనేది చక్కగా ఉడికిపోయింది. చూసారా, ఇప్పుడు మీకు చూడటానికి ముద్దగా కనిపిస్తోంది, కానీ మనం దీన్ని చల్లారి పెట్టుకున్నాక పొడి పొడిలాడిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక పెద్ద బేసిన్ కానీ లేదంటే ప్లేట్ కానీ తీసుకుని ఈ రవ్వ అంతా ఈ ప్లేట్లోకి వేసేసుకుని బాగా చల్లారే వరకు చల్లారి పెట్టుకోవాలి. ఇలా రవ్వ మొత్తం వేసేసుకున్నాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పేస్టును కూడా ఈ రవ్వ పైన వేసేసుకోండి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు అలాగే ఈ రవ్వ అనేది బాగా చల్లారాలండి. ఇప్పుడు వెంటనే కలపకూడదు, ఫ్యాన్ కింద పెట్టేసుకుని బాగా చల్లారాక గరిటెతో ఈ గుజ్జు అలాగే ఈ రవ్వ బాగా కలిసేటట్టు కలుపుకోవటమే. ముందే చల్లారకుండా కలిపితే కనుక ఈ రవ్వ అంతా మనకి పొడి పొడిలాడకుండా ముద్దగా అయిపోతుంది. పులిహోర అంతా ముద్దగా వచ్చేస్తుంది, పొడి పొడిలాడుతూ రాకుండా. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన చింతపండు రవ్వ పులిహోర అనేది రెడీ అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. అప్పుడే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ దాకా వచ్చేస్తాయి. Thanks for watching.